హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to S K P handlooms. ఇది వచ్చేసి మనకి మంగళగిరి కంచి బార్డర్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, కొత్త బార్డర్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఈ రకంగా కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. పైన స్మాల్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు two thousand seven hundred rupees పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చింది. ఇందులో మనకి రన్నింగ్ కూడా వచ్చాయి. ఇది కూడా కాంట్రాస్టే. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. మార్కెట్లో అయితే న్యూ మోడల్ మన దగ్గరే ఉంది, ఎవరి దగ్గర లేదు. ఇది రెండు వేల ఏడు వందలేనండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుందండి. మెటీరియల్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి ఇట్లా ఉంది. ఇది వచ్చేసి బ్లూ కలర్, డార్క్ షేడ్ వచ్చింది. ఇందులోనే మనకి ఇది ఒక డిఫరెంట్ బార్డర్ అండి, సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి గోల్డ్, ఇది కూడా గోల్డ్ కలరే, కాదు బ్లాక్లో కలర్ అవుతుంది. ఇది సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. ఏదైనా మనకి ఓపెన్ పిక్స్ కావాలన్నా, ఓపెన్ వీడియోస్ కావాలన్నా కానీ మీరు వాట్సాప్ నెంబర్కి వచ్చేస్తే మీకు అక్కడ షేర్ చేస్తాము. ఈ శారీస్ ఏదైనా నచ్చితే మార్క్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. మాకేంటంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలము, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. సో మీరు ఖచ్చితంగా మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏ శారీ అయినా సరే మాకు two thousand seven hundred free shipping అండి. కొరియర్ ఉంటుంది, మీకు ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది కొరియర్. చూడండి ఇందులో మీకు డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, కలర్ షేడ్స్ ఉన్నాయి, మీకు పళ్ళు బ్లౌజులు రన్నింగ్ వచ్చి ఉన్నాయి. బార్డర్స్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో ఉన్నాయండి. సో ఏదైనా నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ పేజీని ఫాలో చేయండి. మీరు ఫాలో చేస్తే రెగ్యులర్గా మన అప్డేట్ అనేది, కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు ఏదైనా సరే మోడల్ వస్తే మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే కస్టమర్స్ ఎవరున్నా కానీ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇస్తున్నామండి. అందులో కూడా జాయిన్ అయితే రెగ్యులర్గా మన శారీస్ అనేవి అందులో పోస్ట్ చేస్తుంటాము. మీకు నచ్చిన శారీ కొనుక్కోవచ్చు మీరు.
చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. హోల్సేల్గా ఎవరికైనా కావాలన్నా కూడా మన షాప్ని విజిట్ చేయండి. మంగళగిరి మీకు పాత మంగళగిరిలో గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర ఉంటుందండి మన షాపు. రిటైల్ ఉంది, ఎవరైనా కస్టమర్స్ కూడా రావచ్చు. సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ రేట్లకి ఇస్తామండి. మనం వచ్చేసి ఓన్ ప్రొడక్షన్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వగలం అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టులో ప్రింటింగ్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింటింగ్ వచ్చేస్తుంది. కింద సైడ్ మీడియం బార్డర్ ఉంటుందండి. దీనికి వచ్చేసి పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పళ్ళు మీకు రన్నింగ్ వస్తుంది. బ్లౌజ్ అండి ఇది plain throughout the sari border అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీడియం బార్డర్ శారీస్ మీద ప్రింట్స్ అండి. ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్. ఇది వచ్చేసి మనకి హెవీగా పిచ్ why print వస్తుందండి. ఇట్లా రకరకాలుగా ప్రింట్లు అయితే ఉన్నాయి. ఇది పింక్ కలర్లోనే ఇది ఒక రకం ప్రింట్ చూడండి. ఇది గోల్డ్ బార్డరు. ఇది బ్లూ కలర్లోనే మీకు లీఫ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ముగ్గు ప్రింట్ వస్తుంది రాయల్ బ్లూలో. గ్రీన్లో స్మాల్ ముగ్గు డిజైన్ అండి ఇది. చూడండి, ఇట్లా ఇందులో అయితే different different printing designs available ఉన్నాయండి. Two thousand five hundred free shipping. Material అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. పట్టు కాటన్ మిక్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి. Two thousand five hundred rupees free shipping. Single piece కావాలన్నా ఇస్తాము, హోల్సేల్గా కావాలన్నా కూడా సప్లై చేస్తామండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉంటే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్లో గ్రీన్ కలర్లో వస్తుందండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. హలో అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులోనే వితౌట్ బార్డర్ అండి. మనకి కోటా స్టైల్ వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా, మిస్సింగ్ చెక్స్ అంటాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి ఈ రకంగా. జరీ ఇన్వాల్వ్ అవుతుంది శారీలో కంప్లీట్. మీకు ఓన్లీ నార్మల్ కాటన్ పట్టులోనే వస్తుందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. ఇలా ఉంటుందండి శారీ. ఇది వచ్చేసి గోల్డ్ కలరు, ఇది రాణి కలరు. కలర్ చార్ట్ అయితే ట్వంటీ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే, లైట్ వెయిట్గా ఉంటాయి. మీకు కోటా స్టైల్ వీవింగ్ కాబట్టి రెగ్యులర్గా మంగళగిరి ప్యాటర్న్ కాకుండా కోటా స్టైల్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది శారీ మీకు లుక్స్ వైజ్ కూడా. చూడండి, అన్నీ కూడా వీటిలో కలర్స్, మంచి కలర్ చార్ట్ ఉందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. పదిహేను వందల రూపాయలు మాత్రమే. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పట్టు కాటన్ మిక్స్లో. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి చంద్రకాంత్ కలర్ ఈ రకంగా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అన్నీ ఇవి కాంట్రాస్ట్ అండి. మీరు ఏదైనా అర్థం కాకపోతే వాట్సాప్కి వచ్చి అడగండి, మీకు ఓపెన్ పిక్స్ కానీ మీకు ఓపెన్ వీడియోస్ అయినా షేర్ చేస్తాము. వీడియో కాల్స్ మాత్రం లేవు, వీడియో కాల్స్ అసలు అడగొద్దండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మంచి మీకు ఇవన్నీ కూడా ప్యాస్టల్ షేడ్స్ వచ్చినాయి చూసారు కదా. ఇది వచ్చేసి గ్రేకి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి పింక్ గ్రీన్ అండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. All over India fifteen hundred rupees పడుతుంది.